ముగిసిన తొలిదశ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ రెండో విడత ప్రచారానికి నేటితో ముగియనున్న గడువు. పద్నాలుగవ తేదీన జరగనున్న రెండో దశ పంచాయతీ ఎన్నికలు. అల్లూరి సీతారామరాజు జిల్లా బస్సు ప్రమాదంలో తొమ్మిదికి చేరిన మృతుల సంఖ్య. మృతుల కుటుంబాలకు రెండు లక్షల చొప్పున పరిహారం ప్రకటించిన ప్రధాని నరేంద్ర మోదీ. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలన్న A P C M Chandrababu. Phone tapping కేసులో కీలక పరిణామం. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిట్ అధికారుల ముందు లొంగిపోయిన ప్రభాకర్ రావు. వీసా నిబంధనలను మరింత కఠినతరం చేస్తున్న అమెరికా. బిడ్డకు జన్మనివ్వడం కోసం అమెరికాకు వచ్చేవారి వీసాలను తిరస్కరిస్తామని వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా వణికిస్తున్న చలి. ఆసిఫాబాద్లో అత్యల్పంగా ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. ఆసియా కప్ అండర్ నైన్టీన్లో ధాటిగా ఆడుతున్న Bharat. Vaibhav Suryavanshi century, Aaron Varghese half century. ఇరవై నాలుగు ఓవర్లకే రెండు వందల పరుగుల మైలురాయిని చేరుకున్న టీమిండియా.